పద్మనాభం మండలం రేవిడి గ్రామంలో కొలువుదీరిన జట్లమ్మ తల్లి ఉత్సవాన్ని అదే గ్రామానికి చెందిన ఆటో స్టాండ్ కార్మికులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. తమ గ్రామాన్ని, ఆటో కార్మిక కుటుంబాలను చల్లగా చూడాలని ప్రతి ఏటా జూలై నెల మొదటి వారంలో ఈ ఉత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని నిర్వాహకులు చెబుతున్నారు. జట్లమ్మ తల్లి ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి రౌతులపాలెం నుండి భక్తులు కోలాటంతో అమ్మవారి ఆలయానికి చేరుకొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
సి రేవిడి ఆటో స్టాండు, శ్రీ జట్లమ్మ తల్లి ఆటో స్టాండు, రేవిడి మీసాల రమణ, నేను ఆటో స్టాండ్ యూనియన్ ప్రెసిడెంట్ని. ఈ గత సంవత్సరం ప్రతి సంవత్సరం ఏడో నెలలో పండుగ చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా పండుగ చేసాము. చాలా జాగ్రత్తగా చేసాం, చాలా బాగా చేసాము. డ్యాన్సులతో డీజే పెట్టి చాలా బాగా చేసాం. కుర్రోళ్ళందరూ కుర్రోళ్ళందరూ బాగా సహకరించారు, సహకరించి బాగా చేస్తున్నాము. ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ చేయాలనేసి ఆశ, ప్రతి ఏడా చేయాలని కోరు అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారిని మొక్కుంటూ, మా గ్రామస్తులు కూడా శుభ్రంగా ఉండాలని, మేము మా ఆటోలు కూడా శుభ్రంగా ఉండాలనేసి మరీ మరీ కోరుకుంటూ దేవుడి దండం పెట్టుకొని.
కొత్తగా రౌతులపాలెం ఊళ్ళో నుంచి రామాలయం దగ్గర నుంచి కోలాటం గ్రూప్ ఒకటి తయారైందండి. అది మాకు ఈరోజు ఎండతో చాలా సహకరించి జట్లం తల్లికి అనుకూలంగా డ్యాన్సులు వేశారండి. వాళ్ళు కూడా తల్లి ఎప్పుడు అనుకూలంగా సదా ప్రోగ్రాలు చూస్తుందని మేము వాళ్ళకి ఏడు చేయలేదండి. సన్మానం చేశారు సన్మానం చేశారు అమ్మవారిని తరపున గురువులకి సన్మానం చేశామండి, సాల్వా కప్ సన్మానం చేశామండి. అలాగే వాళ్ళు ఎప్పుడు కూడా మాకు మళ్ళీ మళ్ళీ పండగ ఎప్పుడు చేసినా మాతో ఈ కోలాట గ్రూపు సహకరిస్తుందని మరీ మరీ కోరుచున్నామండి. అలాగే.